హోశవా ఎనిమిదవ అధ్యాయము మరియు యహోవా యహోషవతో ఇట్ల నేను భయపడకము జడియకము యుద్ధ సన్నద్దులైన వారందరినీ తోడుకొని హాయి మీదకి పొమ్ము చూడుము నేను హాయి రాజును అతని జనులను అతని పట్టణమును అతని దేశమును నీ చేతికి అప్పగించుతున్నాను నీవు ఎరుకోకును దాని రాజునకును ఏమి చేసేదువో అదే హాయికిని దాని రాజునకును చేసేదువు అయితే దాని సొమ్మును పశువులను మీరు కొల్లగా దోచుకొనవలెను పట్టణపు పడమటి వైపున మాటుగాండ్ల నుంచుము మీదికి హాయిమీదికి ఉండగా యహోశివ పరాక్రమము గల వేల షూరులను ఏర్పరిచి రాత్రివేళ వారిని పంపి వారికి ఆజ్ఞాపించినదేమనగా ఆ పట్టణమునకు పడమటి వైపున మీరు దాని పట్టుకున్న చూచుచూ ొంచియుండవలను పట్టణము నాకు బహుదూరమునకు వెళ్లక మీరందరూ సిద్దపడి నేను నాతో కూడా నున్న జనులందరినూ పట్టణమునకు సమీపించదము వారు మునుపటి వలె మమ్మును ఎదుర్కొన్నటకు బయలుదేరగా మేము వారి ఎదుట నిలవక పారిపోదుము మునుపటి వలె వీరు మన ఎదుట నిలువక పారిపోదురని వారనుకొని మేము పట్టణమునొద్ద వారిని తొలగి రాజేయు వరకు వారు మా వెంబడి బయలుదేరి వచ్చెదరు మేము వారి ఎదుట నిలువక పారిపోయినప్పుడు మీరు పొంచి ఇండుట మాని లేచి పట్టణమును పట్టుకొనడి మీ దేవుడైన ఎహోవా మీ చేతికి దానిని అప్పగించును మీరు ఆ పట్టణమును పట్టుకున్నప్పుడు ఎహోవా మాట చూపును జరిగించి దానిని తగులబెట్టవలెను ఇదిగో నేను మీకు ఆజ్ఞాపించి ఉన్నానని చెప్పి యహోశవ వారిని పంపగా వారు కొంచియుండటకు పోయి హాయి పడమటి దిక్కున బేతెలునకును హాయికిని మధ్య నిలిచిరి ఆ రాత్రి యహోశువ జనుల మధ్య బస చేసెను ఉదయమున యహోశువ వేకువను లేచి జనులను వ్యూహపరచి తానును ఇస్రాయేలీల పెద్దలను జనులకు ముందుగా హాయి మీదకి పోయిరి అతని ఎద్దనున్న యోధులందరూ పోయి సమీపించి ఆ పట్టణం నిదుటికి వచ్చి హాయికి ఉత్తర దిక్కున దిగిరి వారికిని హాయికిని మధ్యను లోయయుండగా అతడి ఇంచుమించు ఐదు వేల మంది మనుషులను నియమించి పట్టణమునకు పడమటి వైపున బేతెలునకును హాయికిని మధ్యను పొంచియుండుటకు ఉంచెను వారు ఆ జనులను అనగా పట్టణమునకు ఉత్తర దిక్కుననున్న సమస్త సైన్యమును పట్టణమునకు పడమటి దిక్కున దాని వెనుకటి భాగమున వారిని ఉంచిన తరువాత యహోషవా ఆ రాత్రి లోయలోనికి హాయి రాజు దాని చూచినప్పుడు అతడునూ అతని జనులందరినూ పట్టణస్తులందరినూ త్వరపడి పెందలకడ లేచి మైదానమునెదుట ఇస్రాయేలీలను ఎదుర్కొని తాము అంతకుముందు నిర్ణయించుకుని స్థలమున యుద్దము చేయటకు బయలుదేరి తన్ను పొంచి ఉన్న వారు పట్టణమునకు పడమటి వైపున నుండిన సంగతి అతడు తెలుసుకొనలేదు యహోశవయు ఇస్రాయలీలందరినూ వారి ఎదుట నిలవలేక ఓడిపోయిన వారైనట్టు అరణ్య మార్గము తట్టు పారిపోయినప్పుడు వారిని ఆతురముగా తరుముటకై హాయిలోనున్న జనులందరూ కూడుకొని యహోశవను తరుముచ్చు పట్టణమునకు దూరముగా పోయిరి ఇస్రాయేలీలను తరుముటకు పోని వాడొకడనూ హాయిలోనే గాని వేతలలోనే గాని ఉండలేదు వారు గవిని వేయక పట్టణమును విడిచి తరమబోయి తరుమబోయిండిరి అప్పుడు యహోవ యహోశివతో ఇట్లనెను నీవు చేత పట్టుకొనిన ఈటెను హాయి వైపుగా చాపుము పట్టణమును నీ చేతికి అప్పగింతును అంత యహోశివ తన చేతనున్న ఈటెను ఆ పట్టణము వైపు చాపెను అతడు తన చెయ్యి చాపగా పొంచి వారు మాటిలో నుండి త్వరగా లేచి పరుగెత్తి పట్టణములో చొచ్చి దాని పట్టుకొని అప్పుడే తగలబెట్టిరి హాయివారు వెనుక వైపు తిరిగి చూచినప్పుడు ఆ పట్టణము యొక్క పొగ ఆకాశంనకెక్కుచుండెను అప్పుడు అరణ్యమునకు పారిపోయిన జనులు తిరిగి తమ్మును తరుముచున్న వారి మీద పడుచుండిరి గనుక ఈ తట్టైనను ఆ తట్టైనను పారిపోవటకు వారికి వీలు లేకపోయెను పొంచియున్న వారు పట్టణమును ఉండుటయు పట్టణపు పొగ ఎక్కుచుండుటయు యహోషవయు ఇస్రాయేలీలందరు చూచినప్పుడు వారు తిరిగి వారిని హతమ చేసిరి తక్కినవారును పట్టణంలో నుండి బయలుదేరి వారికి ఎదురుగా వచ్చిరి అట్లు ఈ తట్టు కొందరు ఆ తట్టు కొందరు ఉండగా హాయివారు ఇస్రాయేలీల నడుమ చిక్కుబడ్రి గనుక ఇస్రాయలీలు వారిని హతమచేసిరి వారిలో ఒకటనూ మిగలలేదు ఒకటన తప్పించుకొనలేదు వారు హాయి రాజును ప్రాణముతో పట్టుకుని యద్దకు తీసుకుని వచ్చిరి వీటిలోనూ పొలములోనూ హాయి నివాసులను తరిమిన ఇస్రాయేలీలు వారిని చంపట చాలింపగా కత్తివాత కూలక మిగిలిన వాడొకడునూ లేకపోయినప్పుడు ఇస్రాయేలీలందరూ హాయి యొద్దకు తిరిగి వచ్చి దానిని కత్తివాతను నిర్మూలన చేసిరి ఆ దినమున పడిన స్త్రీ పురుషులందరూ పన్నెండు వేల మంది యహోశివ హాయి నివాసులందరినీ నిర్మూలన చేయి వరకు ఈటను పట్టుకుని చాచిన తన చేతిని తిరిగి ముడుచుకొనలేదు యహోవా యహోశివకు ఆజ్ఞాపించిన మాట చొప్పున ఇస్రాయేలీలు ఆ పట్టణంలోని పశువులను సొమ్మును తమ కొరకు కొల్లగా దోచుకొనిరి అట్లు యహోశవ హాయి నిత్యము పాడైపోవలెనని దాని కాల్చివేసెను నేటి వరకు అది అట్లేయున్నది యహోశివ రాజును సాయంకాలము వరకు మీద వేలాడదీశెను ప్రొద్దు బ్రుంకుచున్నప్పుడు సెలవీయగా జనులు వాని శవమును మీద నుండి దించి ఆ పురద్వారమునెదుట దాని పడవేసి దానిమీద పెద్ద కుప్ప వేసిరి అది నీటి వరకు ఉన్నది మోషే ధర్మశాస్త్ర గ్రంథంలో వ్రాయబడిన ప్రకారము యహోవా సేవకుడైన మోషే ఇస్రాయలీలకు ఆజ్ఞాపించినట్లు యహోశివ ఇస్రాయలీల దేవుడైన యహోవా నామమున బలిపీతమును ఇనుప పనిముట్లు తగిలింపని కారు రాళ్లతో ఏబాలు మీద కట్టించెను దానిమీద వారు ఎహోవాకు దహన బలులను సమాధాన బలులను అర్పించిరి మోషే ఇస్రాయలీలకు వ్రాసి ఇచ్చిన ధర్మశాస్త్ర గ్రంథమును ఒక ప్రతిని అతడు అక్కడ ఆ రాళ్ల మీద వ్రాయించెను అప్పుడు ఇస్రాయేలీలను దీవించుటకు యహోవా సేవకుడైన మోషే పూర్వము ఆజ్ఞాపించినది జరుగువలెనని పరదేశులేమి వారిలో పుట్టిన వారేమి ఇస్రాయేలీలందరూ వారి పెద్దలను వారి నాయకులను వారి న్యాయాధిపతులను ఎహోవా నిబంధన మందస్సుమును మోయు యాజకులైన లేవీల ముందర ఆ ఈ వైపున ఆ వైపున నిలిచిరి వారిలో సగం మంది గిరిజీము కొండ ఎదుటను సగము మంది ఏబాలు కొండ ఎదుటను నిలువగా యహోశివ ఆ ధర్మశాస్త్ర గ్రంథంలో వ్రాయబడిన వాటన్నిటిని బట్టి ఆ ధర్మశాస్త్ర వాక్యములనన్నిటినీ అనగా దాని దీవెన వచనమును దాని శాప వచనమును చదివి వినిపించెను స్త్రీలను పిల్లలను వారి మధ్య నుండి పరదేశులను వినుచుండగా యహోశివ సర్వ సమాజమునెదుట మోషే ఆజ్ఞాపించిన వాటన్నిటిలో చదువక విడిచిన మాట లేదు